గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట? విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట? రాజుగారి తోటలో జాం విత్తు నాటారంట. అవునట కల్లర చంద్రగిరి బామల్లరా, అవునట కల్లర చంద్రగిరి బామల్లరా. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. పువ్వు పువ్వు పూచిందంట, ఏం పువ్వు పూచిందంట? పువ్వు పువ్వు పూచిందంట, ఏం పువ్వు పూచిందంట? రాజుగారి తోటలో జాం పువ్వు పూచిందంట. అవునట కల్లారా చంద్రగిరి బామల్లారా, అవునట కల్లారా చంద్రగిరి బామల్లారా. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట? పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట? రాజుగారి తోటలో జాంపండు పండిందంట. అవునట కల్లర చంద్రగిరి బామల్లరా, అవునట కల్లర చంద్రగిరి బామల్లరా. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ. గొబ్బియల్లో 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 చందమామ ఓ చందమామ, చందమామ ఓ చందమామ.
Thank you for watching friends. Please subscribe my channel, support me friends.